హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. తిరుమల శ్రీవారి భక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా kutami ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. కొన్ని రోత పత్రికలు రోతరాతలు రాస్తూ laddu కల్తీ వ్యవహారంలో నలుగురిని arrest చేశారు అని వాళ్ళు రాయటం, ఈ దానిపైన పూర్తి వివరణ ఇవ్వకుండా క్వశ్చన్ మార్క్ పెట్టడం అనేది చాలా చాలా దారుణమైన విషయం. ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీయటమే కాదు, ఒక రాజకీయ పార్టీపై కూడా అభాండం వేయటమే. అసలు supremecourt వేసిన committee ఎవరిని ఎంక్వైరీ చేసింది, ఏ నెయ్యి శాంపుల్ను చెక్ చేసింది, ఎవరిని arrest చేసింది అనే వివరాలు పూర్తిగా ప్రజలకు చెప్పాలి. అటువంటివి చెప్పకుండా వైసీపీ పార్టీని బద్నాం చేయాలనే ప్రయత్నంలో, గత ప్రభుత్వంపై నిందలు వేయాలనే ప్రయత్నంలో తిరుమల శ్రీవారిని మరియు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, శ్రీవారి భక్తులను అవమానించే విధంగా రోతరాతలు రాయటం, laddu కల్తీ వ్యవహారం నిజమేనన్నట్లు ప్రచారం చేయటం చాలా చాలా దుర్మార్గమైన చర్య. అసలు laddu ట్యాంకర్లను ఎప్పుడు వెనక్కి పంపారు, ఎన్ని వెనక్కి పంపారు, laddu కల్తీ ఎప్పుడు జరిగింది, శాంపుల్స్ ఎప్పుడు చెక్ చేశారు, ఈ విషయాలన్నీ ప్రజలకి క్లుప్తంగా వివరించండి. ఎవరిని arrest చేశారు, ఎందుకు arrest చేశారో కూడా అది చెప్పండి. అలా చెప్పకుండా ఊరికే దుష్ప్రచారం చేయటం వల్ల హిందువుల మనోభావాలే కాదు, శ్రీవారి భక్తుల మనోభావాలు కూడా దెబ్బతింటాయని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. తప్పు చేసిన వాళ్ళని శ్రీవారు ఎప్పుడూ కూడా వదిలిపెట్టడు. తిరుమల వెంకటేశ్వర స్వామి శిక్ష ఎలా ఉంటుందంటే దానికి తగిన ప్రాయశ్చిత్తం మాత్రం ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. పాప పరిహారం మాత్రం ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ కొంతమంది చేసుకుంటున్నారు. ఆ విషయం పూర్తిగా ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది. జూన్ 12వ తేదీ తర్వాత నెయ్యి ట్యాంకర్లు ఏఆర్ డైరీ నుండి రావటం, వాటిని తిరుపతిలో, దిగువ తిరుపతిలో శాంపుల్స్ చెక్ చేయటం, వాటిని వెనక్కి పంపటం, దానిపైన ఈవో మాట్లాడటం, అందులో వనస్పతి ఆయిల్ కలిసిందని వాటిని రిటర్న్ పంపించేశాము అని ఈవో గారు చెప్పటం అప్పుడు జరిగిన మొట్టమొదటి ప్రాథమిక వివరణది. ఈవో గారే వివరణ ఇచ్చారు. దీనిపైన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు డైరెక్ట్గా జంతువుల నుండి తీసిన ఆవు కొవ్వును లడ్డూలో వినియోగించేశారు అని ఆయన దుష్ప్రచారం చేశాడు. ఎలాంటి ఆధారాలు లేకుండా మాట్లాడిన chandrababu నాయుడు వ్యాఖ్యలు నిరాధారమని supremecourt ఆయనకు మొట్టికాయలు వేయటం జరిగింది. ఎలాంటి ఆధారాలు లేకుండా మీరు ఎలా మాట్లాడుతారండి అని supremecourt chandrababu గారికి అక్షంతలు వేయటం జరిగింది. దీనిపైన ఒక committee వేసి ఎంక్వైరీ చేయమని చెప్పింది. ఇప్పటికి దాదాపు కూడా 6 నెలలు అవుతా ఉంది ఆ committee వేసి కూడా. ఇది రన్నింగ్లో ఉండంగానే నలుగురిని arrest చేశారు. ఎందుకు arrest చేశారు కూడా వివరణ ఇవ్వకుండా దుష్ప్రచారం చేయటం ఇది చాలా హేయమైన చర్య, నీచమైన చర్య. ఇటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయటమే అవుతుందని, హిందువుల మనోభావాలు దెబ్బతీయటమే అవుతుందని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే జూన్ 12వ తేదీ తర్వాత వచ్చిన నెయ్యిలో శాంపుల్స్ సరిగా లేవని చెప్పటం, దిగువ తిరుపతిలో మంచి ల్యాబ్ వ్యవస్థ ఉండటం, వచ్చిన ప్రతి ట్యాంకర్ కూడా NCBL సర్టిఫికేట్తో రావాలి. ఆ సర్టిఫికేట్ నెయ్యి బాగుంది అని సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతే నెయ్యి తిరుపతికి చేరుతుంది. ఇక్కడ మళ్ళీ శాంపుల్స్ చెక్ చేస్తారు. శాంపుల్స్ బాగుంటేనే ఎగువ తిరుపతికి తిరుమలకు పంపుతారు. అక్కడ కూడా రెండోసారి ల్యాబ్లో మళ్ళీ చెక్ చేయటం జరుగుతుంది. అది కూడా అక్కడ రెండోసారి కూడా శాంపుల్స్ బాగుంటేనే, నెయ్యి బాగుంది, మంచి క్వాలిటీ అని తేలితేనే లడ్డూలు వినియోగం జరుగుతుంది. ఇంత పెద్ద ప్రాసెస్ ఉంది. లడ్డూలో నెయ్యి వాడాలంటే చాలా చాలా పెద్ద ప్రాసెస్ అన్నమాట ఇది. ఇవేమీ తెలియకుండా ప్రజల చెవుల్లో కాలీఫ్లవర్ పెట్టాలని మీరు అబద్ధపు రాతలు, రోత రాతలు రాస్తే ఈడ ప్రజలకి చెప్పడానికి సోషల్ మీడియా ఉంది. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా మీరు చేసే తప్పులను ఎప్పటికప్పుడు ఎత్తి చూపడానికి మంచి మంచి జర్నలిస్టులు ఉన్నారు, రాజకీయ పరిశీలకులు ఉన్నారు, రాజకీయ పార్టీలని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు అని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. pawankalyan గారు అయోధ్యకు పంపిన లక్ష లడ్డూలలో ఆవుని కల్తీ జరిగిందని చెప్పేసి ఆయన మాట్లాడటం జరిగింది. యాక్చువల్గా సౌరభ్ బోరా అనే వ్యక్తి ఇప్పుడు tirumala tirupati పాలక మండలి సభ్యుడు. ఆయన పాలక మండలి సభ్యుడిగా ఆ లక్ష లడ్డూల తయారీకి ఆయనే విరాళం అందించడం జరిగింది నెయ్యిని. అటువంటి పాలక మండలి సభ్యుడే నెయ్యిని విరాళంగా అందిస్తే వాస్తవాలను వక్రీకరించి pawankalyan అబద్ధపు ప్రచారం చేయటం చాలా చాలా దుర్మార్గమైన చర్య. హిందువుల మనోభావాలే కాదు, భక్తుల మనోభావాలు దెబ్బతీసేలాగా, శ్రీవారి ప్రతిష్టతను pawankalyan దెబ్బతీసేలాగా మాట్లాడటం చాలా చాలా దుర్మార్గమైన చర్య. ఇకపోతే ఈ సౌరవ్ బోరా అనే వ్యక్తి బీజేపీ సపోర్ట్ చేసి శివసేన పార్టీ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. అతన్ని 3 సార్లు పాలక మండలి సభ్యుడిగా పెట్టింది. అతనే అయోధ్యకు పంపిన లడ్డూల తయారీకి నెయ్యి అందించడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో వైసీపీ పార్టీపై నిందలేస్తున్న kutami సభ్యులకు ఈ వీడియో ద్వారా కరెక్ట్గా ఒక విషయాన్ని తెలియజేయాలి. అయ్యా, ఏ నెయ్యి ట్యాంకర్ వచ్చినా NCBL సర్టిఫికేట్తో tirupatiకి రావటం జరుగుతుంది. tirupatiలో దిగువ tirupatiలో చెక్ చేయటం జరుగుతుంది. శాంపుల్స్ బాగుంటేనే పైకి పంపడం జరుగుతుంది tirumalaకు, లేకపోతే వెనక్కి పంపుతారు. అలా వెనక్కు పంపిన ట్యాంకర్లు 2014 నుండి 19 వరకు 14 ట్యాంకర్లు టీడీపీ ప్రభుత్వంలో వెనక్కి పంపారు. నెయ్యి బాగలేదని, నెయ్యి క్వాలిటీ బాగలేదని 14 సార్లు వెనక్కి పంపారు. అదే వైసీపీ ప్రభుత్వంలో 18 సార్లు నెయ్యి శాంపుల్స్ బాగలేదు అని నెయ్యి ట్యాంకర్లను 18 సార్లు వెనక్కి పంపడం జరిగింది. అదేవిధంగా జూన్ 12వ తేదీ తర్వాత వచ్చిన ఏఆర్ డైరీ నుండి వచ్చిన నెయ్యి ట్యాంకర్లు కూడా ఆ నెయ్యి శాంపుల్స్ బాగాలేదని ఈఓ గారు అందులో వనస్పతి ఆయిల్ కలిసిందని వెనక పంపడం జరిగింది. ఆ వనస్పతి ఆయిల్ కాస్త chandrababu గారి నోటి నుండి జంతువుల నుండి తీసిన కొవ్వు కలిసిందని ఆయన దుష్ప్రచారం చేయటం ఇది వాస్తవమా కాదా? ప్రజలందరికీ కూడా తెలియజేయండి. వాస్తవాలు తెలియజేయకుండా supremecourt వేసిన committee ఎవరిని arrest చేసిందో, ఎందుకు arrest చేసిందో పూర్తి వివరాలు ప్రజలకు తెలియజేయకుండా నలుగురిని arrest చేసేసింది. లడ్డూలు ఆ జంతువుల నుండి తీసిన కొవ్వును నెయ్యిగా వాడారని చెప్పటం ఇది దుర్మార్గమైన చర్య, నీచమైన చర్య. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, వాస్తవాలను వక్రీకరించి రోతరాతలు రాస్తున్న కొన్ని మీడియా సంస్థలు, కొన్ని రోత పత్రికలు ఈ విధంగా దుష్ప్రచారం చేయటం ఇది పూర్తిగా అబద్ధం. supremecourt వేసిన committee పూర్తి విచారణలో ఉంది. జూన్ 12వ తేదీ వచ్చిన నెయ్యి ట్యాంకర్లను మాత్రమే వెనక్కి పంపారు. ఆ శాంపుల్స్ పైనే ఆ committee ఎంక్వైరీ చేస్తూ ఉంది. ఆ గతంలో వైసీపీ ప్రభుత్వంలో వాడిన లడ్డూలు కానీ, ఆ లడ్డూలకు వాడిన నెయ్యి కానీ ఎక్కడా కూడా అది లభ్యమయ్యేది కాదు, అది దొరకను కూడా దొరకదు. ఇది వాస్తవం. ఈ ప్రభుత్వంలో వాడిన నెయ్యి పైనే శాంపుల్స్ను వెనక్కి పంపిన నెయ్యి ట్యాంకర్ల పైనే ఈ ఎంక్వైరీ అంతా కూడా జరుగుతుందని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Supremecourt enquiry committee enquiry ఇంకా జరుగుతుండగా దానిపైన దుష్ప్రచారం చేయటం ఇది కోర్టు ధిక్కరణ కిందకు కూడా వస్తుంది. ఈ మీడియా సంస్థలు ఏదైతే రోతరాతలు రాస్తున్నాయో కోర్టు ధిక్కరణతో వీళ్ళని భావించవచ్చు, వీళ్ళపైన చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. అత్యుత్సాహం ప్రదర్శించి తిరుమల శ్రీవారి భక్తులు మనోభావాలు దెబ్బతీసేలాగా ఇటువంటి రోతరాతలు రాయటం, రోత మాటలు మాట్లాడటం ఇది మంచి పని కాదు. kutami ప్రభుత్వం ఇకనైనా ఇలాంటి దుస్సాహసాలకు మీరు వెళ్ళకండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.